ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత. జోహార్ శ్రీకృష్ణదేవరాయ, జోహార్ శ్రీకృష్ణదేవరాయ, జోహార్ శ్రీకృష్ణదేవరాయ.
జై హో శ్రీకృష్ణదేవరాయలకి. బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత. జై.
దయచేసి విగ్రహాలు
జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై బలిజ, జై బలిజ, జై బలిజ, జై బలిజ, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత,
జై బలిజ, జై బలిజ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. శ్రీకృష్ణదేవరాయలు కన్యాకుమారి నుంచి కటక్ వరకు పరిపాలించినటువంటి ఏకైక చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. ఈ ప్రపంచ చరిత్రలో వజ్ర వైడూర్యాలని రాసులు పోసి అమ్మినటువంటి రాజ్యం ఏదైనా ఉందంటే అది విజయనగర సామ్రాజ్యం. అటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి శ్రీకృష్ణదేవరాయలు ఈ బలిజ కులస్తుల్లో పుట్టడం అనేది నిజంగా మనం అందరం గర్వించదగినటువంటి విషయం. దేశంలో, ప్రపంచంలో Alexander great, Akbar great, Babur great అంటారు. కానీ
ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత. జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ.
బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత. అందరూ కింద వచ్చిన తర్వాత ఒక
ఏ రాజకీయ నాయకుడు కూడా కృష్ణదేవరాయల జయంతిని అధికారికంగా
జై హో శ్రీకృష్ణదేవరాయ.
ఆశయాలకు అనుగుణంగా పనిచేసి భవిష్యత్తులో
జై హో శ్రీకృష్ణదేవరాయ. బలిజలు వర్ధిల్లాలి, బలిజలు, బలిజలు, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత. జై హో శ్రీదేవరం. ఈరోజు
చంద్రయ్యే ఆదర్శం. బ్రిటిష్ పాలకులను ఎదిరించి నిలిచిన రాయలసీమ ఆరాధ్య దేవత మన తిమ్మమ్మ, మహానటి సావిత్రి, కాపు మహిళలేరన్నా. అంజయ్య నీలకంఠ నరసింహులు, పెంటయ్య బావన్నలు, మున్నూరు కాపన్నలు. తెలుసుకో, దారిని మార్చుకో. విశ్వనట చక్రవర్తి ఎస్వి రంగారావు లోకం బెజవాడ పులి బిడ్డ, పేద ప్రజల ముద్దు బిడ్డ, వంగవీటి మోహన రంగ ఆయుధం. బెదరు బెదరు లేని గుణం. కాపన్న బలిజన్న. జయం మనది కాపన్న, జయం మనది. తిరగబడితే ప్రజాస్వామ్య గెలుపు మనది. కదం తొక్కి కాపన్నలు నిద్రలేపరా. కాపులోన బలము లేవరా. పెనలా దూకరా. తొడగొట్టి సవాల్ చేస్తూ మీసం మెలివేయరా. ఉప్పెనలా కాపు తొడగొడితే కానిదేది లేదురా. మీసం మెలివేసి సమరం అన్న, అదే కాపు గెలువన్న, పోరాటం చెయ్యన్న, భవితకదే మలుపన్న. తెలుసుకో, దారిని మార్చుకో. 30% జనాభా కలిగి మనం ఉంది. కదలిరా, దూకన్నా, కదలిరా, కాపన్నా, కదలిరా, దూకన్నా.
మహానుభావులు.
హలో, శ్రీకృష్ణదేవరాయల వారి జయంతి కార్యక్రమానికి విచ్చేసిన జనసేన పార్టీ నాయకులు శ్రీ చిలక మధుసూదన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో.
Okay sir.
ఎంత అదృష్టం ఉంటారు, ఎంత లక్ ఉంటుంది చూడు, అన్నీ కొట్టిస్తాను.
రా మహేష్, తీసుకో.
తీసుకో మహేష్, కొంచెం.
పెద్దమ్మకి వేయలే, ఏమిస్తారమ్మా? రైట్, అటుపోండి. ప్లేట్లు పెట్టి లోపల ప్లేట్లు అటుపో పెద్దమ్మ, అటుపోండి. తిన్నాము, అయిపోయింది అంతా.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే శ్రీకృష్ణ దేవరాయలు అంటేనే ఆయన పేరుతోనే మన రాయలసీమ జిల్లాలు 4 కూడా ఈరోజు నడుస్తూ ఉన్నాయి. అంటే రాయలసీమ, రాయల పేరు మీద ఏర్పాటు పడినటువంటి జిల్లాలు మన 4 జిల్లాలు. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు ఈ యొక్క సమాజం కోసం, ప్రజల కోసం అహర్నిశలు ఆయన ఎప్పుడు అహర్నిశలు ఆయన ఎంతో తపన పడ్డాడు. ప్రజలను ఆదుకోవాలి, ఏదో విధంగా ఈ యొక్క దేశాన్ని అభివృద్ధి చేయాలని చెప్పే ఉద్దేశంతో మనకు తెలుసు. ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రామాలకు వెళ్ళినా మనం చూస్తూ ఉంటాం. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా, ఇక్కడ మన ధర్మవరం చెరువు ఉంది కదా, ఇప్పుడే ఇంతకుముందు నేను బుక్కపట్నం పోయించా, బుక్కపట్నం చెరువు అంటే ఎక్కడికి వెళ్ళినా చెరువులు, కుంటలు నిర్మించినటువంటి ఘనత శ్రీకృష్ణదేవరాయలు చెందుతుందని చెప్పేసి తెలియజేస్తాను. ఎందుకంటే ప్రజలు బాగుండాలి, రైతులు బాగుండాలి, రైతులు బాగుంటే దేశం బాగుంటుందని నమ్మినటువంటి ఏకైక నాయకుడు శ్రీకృష్ణదేవరాయలు. అటువంటి గొప్ప రాజును మనము ఈ రోజు పుట్టినదినం జరుపుకోవడం గర్వంగా మనం అంతా కూడా ఫీల్ కావాలని చెప్పేసి తెలియజేస్తాము. ఎందుకంటే బలిజ కుల బాంధవ్యుడు, ఎందుకంటే ఆయన పూజ్య సమానంగా బలిజ కులస్తులంతా కూడా ఆయన భావిస్తారు. అదేవిధంగా మన అందరికీ కూడా, అంటే ప్రజలందరికీ కూడా ఆదర్శప్రాయుడైన మనం చూసాం. రాయల వారి పాలనలో రత్నాలు రాజులుగా పోసి అమ్మేవాళ్ళని చెప్పారు. అంటే రత్నాలు రాజులుగా పోసి అమ్మేవారంటే ఒకటి ఆలోచన చేయాలి మనం. ఆ రోజుకు ఈ యొక్క సమాజంలో ఎంత శాంతి భద్రతలు ఉన్నాయంటే రత్నాలు రోడ్డులో పోసుకొని అమ్మినా కూడా ఎవరు దొంగలు వచ్చేవాళ్ళు కదంటే ఇప్పటికీ అప్పటికి ఆలోచన ఎంత శాంతి భద్రత, ఎంత గొప్ప పరిపాలన అందించాడు శ్రీకృష్ణదేవరాయలు అని చెప్పేసి ఆ ఒక్క ఉదాహరణ చాలు మనకు. అటువంటి గొప్ప మహనీయుడు శ్రీకృష్ణదేవరాయలు. ఎందుకంటే ఏ ఊరు, ఏ వాడ, ఎక్కడికి వెళ్ళినా ఆయన పేరు ఇప్పటికి కూడా మనము, ఎందుకంటే ఎన్ని తరాలు మారినా, ఎన్ని యుగాలు మారినా అటువంటి గొప్ప వ్యక్తిని స్మరించుకుంటూ ఉంటాం. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తి పుట్టినటువంటి మన గడ్డ, ఆ గడ్డలో మనమంతా జన్మించేందుకు మనమంతా కూడా ఎంతో ఎంతో పుణ్యం చేసుకున్నామని చెప్పేసి తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. గట్టిగా ఒకసారి తప్పకుండా కూడా శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పేసి ఆయనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే తప్పకుండా ఎప్పుడు కూడా మా సహాయ సహకారాలు అన్నీ ఉంటాయి. మీరు కూడా బలిజ కులస్తుల కోసం, మీరు వారి అభ్యున్నతి కోసం పనిచేయాలి. మీరు కూడా ఎంత గొప్ప శ్రీకృష్ణదేవరాయల వంశంలో జన్మించారు కాబట్టి ఆయన మాదిరి మీరు కూడా మంచి ఉద్దేశంతో, మంచి భావాలతో మీరంతా కూడా బాగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ.
శ్రీకృష్ణదేవరాయలు గారు ఒక బలిజ కులస్తులకే కాదు, అన్ని కులస్తులకు అన్ని మతాలకు కూడా ఆయన ఎన్నో సేవలు అందించినారు. ఎన్నో చెరువులు, బావులు, గుంటలు అన్ని అందరికీ, అన్ని కులస్తులకు కూడా ఎంతో మంచి చేసిన మహనీయుడు, గొప్ప దాత ఆయన. అటువంటి మహనీయునికి ఈరోజు జయంతి సందర్భంగా మనమంతా ఆయనకు ఎంతో కృషిగా మనం ఇక్కడికి వచ్చి ఈ దీంట్లో పాల్గొన్నందుకు మనం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి మన బలిజ కులస్తులందరూ కూడా ఒక మంచి మార్గంలో, ఒక మంచి దారిలో నడుచుకొని రాబోయే మునుముందు రోజుల్లో ప్రతి ఒక్కరికి అందరికీ న్యాయం జరిగే విధంగా మనం అందరము ముందుకు పోదాం. టైం లేనందున తొందరగా ముగించడమే.
సంతోషంగా చేయాలని నా మనవి. జై హో శ్రీకృష్ణదేవరాయ. ఫణికుమార్ గారు.
దేశ భాషలందు తెలుగు లెస్స. మాతృభాషని వైభవాన్ని, ప్రాముఖ్యతను ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి మహనీయుడు, మనమందరము గర్వించదగ్గ వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు గారు. 556వ జయంతి సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడానికి ఇక్కడ విచ్చేసిన బలిజ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. కృష్ణదేవరాయల కాలంలో అన్ని భాషలకు ప్రాముఖ్యత ఇచ్చాడు, అన్ని కులాలకు ప్రాముఖ్యత ఇచ్చాడు, అన్ని వృత్తులకు ప్రాముఖ్యత ఇచ్చి ఈరోజు దాదాపు వందల ఏండ్లైనా ఆయన పేరు చిరస్థాయిగా ఈ సౌత్ ఇండియాలోనే, దక్షిణ భారతదేశంలోనే వెలుగొందుతుందంటే ఆయన తీసుకున్న ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయాలే అని మనమందరికీ తెలియజేస్తున్నాము. అలాగే ఆయన్ని ఆదర్శంగా తీసుకొని మనము కూడా సామాజిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మనమందరము బలిజల ఐక్యతగా ఉంటేనే మనకు ఇంపార్టెంట్ ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలోనే ఒక వ్యక్తి వచ్చి ఒక ప్రభంజనముగా ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా అయినాడంటే అది బలిజల ఐక్యతతోనే సాధ్యమవుతుందని మనం ఐక్యంగా ఉండాలి. మరియు ఇతర కులాలను వాళ్ళని కూడా సోదర భావంతో మనం అందరము భావించి వాళ్ళతో కూడా సఖ్యతగా ఉండి ముందుకు నడవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా.
జయ హో శ్రీకృష్ణదేవరాయ. మన బలిజ సోదరులందరూ ఇక్కడికి వచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ నమస్కారము.
దక్షిణ భారతదేశ చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయ జయంతి సందర్భంగా బలిజ సోదరులందరూ ఇక్కడికి విచ్చేసి శ్రీకృష్ణదేవరాయలకు జయంతి ఉత్సవాల్లో భాగంగా మీరందరికీ పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు చేసిన పనులు ఈరోజు 550 సంవత్సరాలు అయినా కానీ మన కళ్ళ ఎదురుగానే కనిపిస్తున్నాయి. ఆ రోజు కట్టించిన చెరువులు కానీ గుళ్ళు కానీ అన్నీ మన ఎదురుగా కనపడుతున్నాయి. ఆ రోజు ఇంత టెక్నాలజీ లేకుండా ఏ విధంగా చెరువులు కట్టించినారో చూసుకోండి. అది భవిష్యత్తు తరాలకు ఇచ్చేదంటే అది అలా ఉండాలి. కాబట్టి ఆయన ఆశయాలను మన బలిజ సోదరులందరూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం
మన శ్రీకృష్ణదేవరాయల జయంతిని ఇంత ఘనంగా జరుపుకుంటామని అనుకోలేదు. మీ అందరూ సహాయ సహకారాలు అందించినందుకు ప్రతి ఒక్కరికి, కుల బాంధవులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ పెద్దలందరూ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. దయచేసి అందరూ కూడా భోజనం
ఆంధ్ర భోజులు, విజయనగర సామ్రాజ్యులు, ఆ బలిజ చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు గారి 556వ జయంతి సందర్భంగా మనం ఘనంగా జరుపుకుంటున్నాము. పరిపాలన ఎలా ఉంటుందో మన శ్రీకృష్ణదేవరాయలు గారు ఆదర్శమని చెప్తున్నాను. ఆయన ఎప్పుడు 556 ఏళ్ల కిందటే రాజ్యం అంటే ఎలా ఉండాలి, ప్రజలు ఎలా ఉండాలి, రైతులకు ఊర్లోనే హిందువుల దేవాలయాలు కట్టించి ఎంతో గొప్ప చరిత్ర కలిగిన మహానుభావుడు. ఆ మహానుభావుడిని జయంతి సందర్భంగా ఈ రోజు ఇక్కడికి వచ్చినందుకు, నివాళులు అర్పించడానికి వచ్చిన బలిజ సోదరులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.